హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. కొత్త రేషన్ కార్డు ఎలా అప్లై చేయడంలో ఈ వీడియోలో నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నూతన రేషన్ కార్డుల కోసం చాలా రోజులు ఎదురుచూస్తున్న ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. నూతన రేషన్ కార్డుల కోసం మీ సేవలో దరఖాస్తుకు వెసులుబాటు కల్పించిన పౌర సరఫరాల శాఖ రేషన్ కార్డుల్లో మార్పులు, చేర్పులకు అవకాశం కల్పించిన ప్రభుత్వం జీవో రిలీజ్ చేసింది. అయితే ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారి యొక్క ఆధార్ కార్డులు మరియు జిరాక్స్ షాప్లో రేషన్ ఫామ్ తీసుకుని ఫామ్ నింపి సమీప ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓతోని కాని రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఆర్ఐతో సంతకం పెట్టించి మీ సేవలో ఆన్లైన్ చేసి ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేయగలరు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.